హలో హాయ్ నమస్తే, welcome to Way two Media. ఈరోజు మనం న్యూస్ చూసుకున్నట్టయితే ఇలా catch పడితే అవుట్, కానీ ఐసీసీ కొత్త నిబంధన ఈరోజే ప్రకటించింది. అది ఈ రోజు నుండి అమల్లో ఉంటుందని ఐసీసీ వివరించారు. బిగ్ బాష్ లీగ్లో రెండు వేల ఇరవై మూడులో Brisbane Heat fielder Neser boundary line వద్ద జోర్డన్ స్కిల్ క్యాచ్ను అద్భుతంగా అందుకున్నాడు. నియంత్రణ లేక లైన్ దాటే అవకాశం ఉండగా గాల్లో విసిరాడు. అయితే అది బౌండరీ బయటకు వెళ్ళింది. అప్పటికే లైన్ అవతల ఉన్న నీసర్ గాల్లో ఎగిరి బంతిని బౌండరీ లైన్ లోపలికి పైకి విసిరాడు. తిరిగి మైదానంలోకి వచ్చి అందుకున్నాడు. దీంతో బ్యాటర్ అవుట్గా ప్రకటించాడు. కానీ ఇలాంటి క్యాచ్లు ఇక చెల్లవు. వివాదాలు రేగుతున్న నేపథ్యం నేపథ్యంలో ఈ విషయంపై సమీక్షగా సమీక్షించి కొత్త నిర్ణయాన్ని తీసుకొచ్చింది Melbourne cricket క్లబ్ ఎంసీసీ. ఈ నెల నుంచే ఈ కొత్త నిబంధన అమలు కాబోతుంది. catch పట్టుకునే క్రమంలో తాను బౌండరీ లైన్ దాటే అవకాశం ఉంది. ఫీల్డర్ భావిస్తే దాన్ని దాటేలోపే బంతిని లోపలే గాల్లోకి వేసి లైన్ బయట నుంచి మళ్ళీ లోపలికి వచ్చి catch పట్టవచ్చు. నిబంధనల ప్రకారం ఇది సరైన క్యాచే. కానీ ఒక్క ముక్కలో చెప్పాలంటే లైన్ అవతల ఫీల్డర్ని ఏ విధంగా బంతిని తాకినా అది not out కిందకే లెక్కగా చూస్తారని Melbourne cricket సంఘం వివరించింది. అలాగే ఈరోజు మనం క్రీడాకు సంబంధించిన వార్తలు చూసుకుంటే బౌండరీ లైన్ అవతల catch పట్టి మళ్ళీ గాల్లోకి ఎగిరి గాల్లో ఉన్నప్పుడు స్టేడియంలో గ్రౌండ్లోకి విసిరి మరో అదర్ ఫీల్డర్ పట్టినైతే దాన్ని అవుట్గా ఒకసారి ఆ నిబంధన ఒకసారి అవుట్గా ఉండి ఇప్పుడు కొత్తగా నిబంధన ఎంసీఏ తీసుకొచ్చింది. అలా పట్టినట్టయితే గాల్లో ఎగిరి గ్రౌండ్లో ఉన్న ఫీల్డర్ catch పట్టినైతే దాన్ని నాట్అవుట్గా ప్రకటించవ నాట్అవుట్గా ప్రకటించవాలని, ఇక అలాంటి నిబంధన మళ్ళీ ఉండదని, ఈ రోజు నుండే ఆ నిబంధన అమల్లోకి వస్తుందని cricket Australia నిర్ణయించింది. అలాగే ఇలా పట్టడం వల్ల వివాదాలకు దారిస్తుందని, cricket కు చెడ్డ పేరు వస్తుందని ఎంసీఏ ఆలోచించి దీన్ని ఇలాంటి catch క్యాచ్లు ఇక చెల్లవు అని చెప్పి కరాఖండిగా మీడియాకు వివరించింది. మరో మంచి న్యూస్తో మళ్ళీ కలుద్దాం. Way two Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వార్తలు మేము మీ ముందుకు తీసుకొస్తాం. Thank you. నేను మీ సురేష్.